ఇప్పుడు చెప్పేది ఒక చాలా డేంజరస్ విషయం అండి. ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ గురించి మీడియా వాళ్ళు పేపర్లు పై పై రాసేసి వదిలేశారు. కానీ దాని వెనుక ఉన్న అసలు కుట్ర, ఎంత పెద్ద నెట్వర్క్, ఎంత భయంకరమైన ప్లాన్ బయటపడింది అనేది వింటే మనకు మతి పోతుంది. ఏంటంటే ఒక చిన్న బాంబ్ బ్లాస్టే కదా అనుకుంటారేమో, కానీ ఇది ఆషామాషి కాదండి. ఆ బ్లాస్ట్లో మొత్తం పదమూడు మంది చనిపోయారు. అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది కూడా ఇదే. అందులో ముగ్గురు నలుగురు టెర్రరిస్టులు పోయి ఉండొచ్చు. లెక్క ప్రకారం ఒక పది మంది అమాయక ప్రజలు బలయ్యారు. కానీ ఇక్కడ జరిగిన నష్టం కంటే బయటపడిన నిజమే చాలా పెద్ద అచీవ్మెంట్ అండి. చూడండి, ఒక చిన్న దొంగతనం కేసులో పట్టుబడ్డ వారిని విచారిస్తే వాడు దేశంలో ఉన్న అతిపెద్ద మాఫియా నెట్వర్క్ గురించి మొత్తం చెప్పినట్టు ఇక్కడ జరిగింది కూడా అదే. ఒక చిన్న బ్లాస్ట్తో ఏకంగా మూడు మేజర్ టెర్రరిస్ట్ నెట్వర్క్ల ఆపరేషన్లకు సంబంధించిన అన్ని క్లూసు, లింకులు, ఆధారాలు మొత్తం దొరికిపోయినాయండి. ఇంకేం ప్లాన్ వేశారు, వాళ్ళ స్కెచ్ ఏంది, వాళ్ళు ఏం చేయాలనుకున్నారు అన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. అరెస్టులు అయితే వరుసగా జరుగుతూనే ఉన్నాయండి. అయితే ఈ నెట్వర్క్ దొరకడానికి వెనుక ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆల్ ఫలాహ్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి గుర్తింపునిచ్చే చట్టం గతంలో హర్యానాలోని భూపేందర్ సింగ్ హుడ్డా గారి ప్రభుత్వంలో పాస్ అయింది. ఇది ఎక్కడ ఉందండి అంటే హర్యానాలోని మేవత్ సరిహద్దుల్లో ఉంటుందండి. అంటే కరెక్ట్గా ఒక ఉగ్రవాద నెట్వర్క్ను తయారు చేయడానికి లాజిస్టిక్స్ సప్లై అంటే ఆయుధాలు, డబ్బు, మనుషులు రవాణా ఇవ్వడానికి వీలుగా ఉండే ప్లేస్లో దీన్ని ఏర్పాటు చేశారు. దీన్ని చూస్తే నాకు ఏం గుర్తుకొచ్చిందంటే మన లోకల్లో ఒక పెద్ద రౌడీ గ్యాంగ్ ఊరి పొలిమేరల్లో ఎవరికి అనుమానం రాకుండా ఒక ప్రైవేట్ స్కూల్లో బోర్డు పెట్టి దాని కింద గంజాయి స్మగ్లింగ్ సెటిల్మెంట్ చేసినట్టు ఎవరికి అనుమానం రాదు కదా. అదే విధంగా ఆల్ ఫలాహ్ యూనివర్సిటీని కూడా ఒక కవర్గా ఉపయోగించుకున్నారు. ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏంటంటే వాళ్ళ ప్లాన్ చాలా పెద్దది, విరాట ప్లాన్ అంటారు కదా, అదే అనమాట. వాళ్ళు అనుకున్నది ఒకటో రెండో చోట్ల బ్లాస్ట్ చేయడం కాదండి, ఏకంగా ముప్పై రెండు చోట్ల ఒకేసారి బాంబులు పేల్చాలనుకున్నారు. ముప్పై రెండు స్థానాలు. క్రికెట్లో ఒక టీంలో ఒక బంతికి ఒక పరుగు తీయడానికి ప్లాన్ చేసుకుంటే వీళ్ళు ఒక బంతికి ముప్పై రెండు పరుగులు కొట్టాలని ట్రై చేసినట్టు అనమాట. అంత పెద్ద రిస్క్, అంత పెద్ద ప్లాన్ వేశారు. మరి ముప్పై రెండు చోట్ల ఒక్కసారి అంటే దేశం మొత్తం ప్యానిక్ అయిపోవాలి. ఢిల్లీ ఎన్సీఆర్ ఒక్కటే కాదు, మన పవిత్ర స్థలమైన కాశీ, వారణాసి లాంటి చోట్ల కూడా పేల్చడానికి ప్లాన్ వేశారు. అయితే ఈ ముప్పై రెండు బ్లాస్ట్ల కోసం వాళ్ళు నాలుగు కార్లను కొనుక్కున్నారు. అందులో ఒక కారులోని ఈ డాక్టర్ ఉమర్ నబీ అనే వ్యక్తి పేలిపోయాడు. వీడి కథ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. ఎప్పుడైనా సినిమా చూస్తున్నప్పుడు హీరో పెద్ద కుట్రను ఛేదించాలి అనుకున్నప్పుడు విలన్ చేసిన చిన్న తప్పుతో మొత్తం ప్లాన్ రివీల్ అవుతుంది కదా, ఇది కూడా అంతే అండి. ఈ డాక్టర్ చేసిన చిన్న తప్పు వల్ల ఈ కుట్ర మొత్తం కాలగర్భంలో కలిసిపోయింది. లేదంటే ముప్పై రెండు చోట్ల పేలుంటే పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉండేదండి. ఫారెన్సిక్ ఇన్వెస్టిగేషన్ లో కూడా ఏం తెలియదంటే వాడు బాంబు పెట్టడానికి వాడిన అమ్మోనియం నైట్రేట్ అనే కెమికల్ను కార్ ఇంజిన్ ఉన్న హుడ్ కింద పెట్టాడు. మీకు తెలుసు కదండి, ఇంజిన్ రన్ అవుతున్నప్పుడు ఎంత వేడవుతుందో. ఇంజిన్ వేడికి బాంబు కెమికల్ కూడా వేడెక్కి అది ప్యానిక్తో అటు ఇటు తిరుగుతున్నప్పుడు అనుకోకుండా అనుకోని టైంలో ఫాట్ మని పేలిపోయింది. దీన్ని ఏమంటారంటే యాక్సిడెంటల్ డెటోనేషన్ లేదా ప్యానిక్ డెటోనేషన్ అంటారు. అంటే వాడు అనుకోకుండా పేల్చుకున్నాడు అనమాట. ఇది ఇటు చూడు, అసలు ఎంత పెద్ద డైరెక్టర్ అయినా కామన్ సెన్స్ లేదా? మంట కింద పాల డబ్బా పెట్టినట్టు ఇంజన్ పక్కన అమ్మోనియం నైట్రేట్ పెడితే ఏమైతుందిరా, ఖచ్చితంగా పేలిపోతుంది కదా. వీడి తెలివితేటల వల్లనే దేవుడు మనల్ని కాపాడినట్టు లెక్క.
ఈ ఒక్క యాక్సిడెంట్ పేలుడు వల్ల వీళ్ళ ప్లాన్ మొత్తం దెబ్బతింది. దాని తర్వాత ఏజెన్సీ వాళ్ళు ముప్పై రెండు స్థానాలను ఐడెంటిఫై చేశారు. అందులో Delhi, N C R national capital region అంటారు కదా, ఇంకా కాశీ, వారణాసి వంటి చోట్లు కూడా ఉన్నాయి. మొదటి టార్గెట్ డిసెంబర్ ఆరవ తేదీన, రెండో టార్గెట్ అది మిస్ అయితే జనవరి ఇరవై ఆరవ తేదీ రిపబ్లిక్ డేలో పెట్టుకున్నారు. వీళ్ళ ప్రిపరేషన్ చూస్తే డిసెంబర్ ఆరు కల్లా వీళ్ళు ఆ ప్లాన్ పూర్తి చేయగలిగే వాళ్ళ లేదా అనేది అనుమానమే. అందుకే వాళ్ళు జనవరి ఇరవై ఆరును కూడా ప్లాన్ చేసుకున్నారు. కాదండి, జనవరి ఇరవై ఆరు అంటే ఎంత పెద్ద విషయం అండి. దేశం మొత్తం ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఈ పని చేసి ఉంటే దేశంలో ఎంత అలజడి అయ్యేదో ఊహించుకో. ఈ బ్లాస్ట్ ని ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే కొత్త కొత్త ఉగ్రవాద గ్రూప్స్ అన్ని బయటపడుతున్నాయి. దీనికి కారణం ఏందంటే ఇదొక మామూలు గ్యాంగ్ కాదు, పూర్తి లింక్ నెట్వర్క్ అనమాట. ఢిల్లీ ఉగ్రవాదం ఇది జైషే మహమ్మద్ కు సంబంధించింది. ఇందులో పట్టుబడిన మహిళ ఉంది కదా, ఆమె పేరు షాహీనా షాహిద్. ఈమె డైరెక్ట్ గా జైషే మహమ్మద్ యొక్క మహిళా వింగ్ అయిన జైష్ మొమినత్ తో గత రెండు సంవత్సరాల నుండి కాంటాక్ట్ లో ఉంది. అంటే ఇది నిన్న మొన్నటి ప్లాన్ కాదండి, చాలా కాలంగా నడుస్తుంది. ఇంకా పంజాబ్లోని లుధియానాలో రైడ్ జరిగింది, ఉగ్రవాదులు దొరికారు. దాని తర్వాత థానే, ముంబై పక్కన ఉంటుందండి. సో ఈ థానేలో కూడా రైడ్ జరిగింది, అక్కడ ఇంకో గ్రూపు పట్టబడింది. ఈ థానేలో దొరికింది ఆల్ ఖైదా ఉగ్రవాదులు అనమాట. తెలంగాణలో కూడా రైడ్ జరిగింది, అక్కడ ఒక గ్రూప్ దొరికింది. గుజరాత్లో అహ్మదాబాద్లో కూడా ఒక గ్రూప్ దొరికింది. ఈ అహ్మదాబాద్లో దొరికింది ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు. వీళ్ళు ఇరాక్, సిరియా వాళ్ళనమాట. ఇంకా జైషే మహమ్మద్ ఉగ్రవాదులతో అన్సార్ గజ్వతుల్లా హింద్ అనే మరో సంస్థ కూడా లింక్ ఉంది. ఇది ఎట్లా ఉందంటే చూడండి, మన లోకల్లో ఒకటే పార్టీగా కనిపించే ముగ్గురు పెద్ద రౌడీలు వేరు వేరు చోట్ల నుంచి ఆపరేషన్ చేస్తూ అందరూ కలిసి ఒకే పెద్ద దాడికి ప్లాన్ చేసినట్టు. వీళ్ళ ఉద్దేశం ఒకటే, భారతదేశాన్ని నాశనం చేయాలి. ఈ నెట్వర్క్లన్నీ ఎక్కడి నుంచి ప్రేరణ పొందుతున్నాయండి అంటే ఇంకెక్కడి నుంచి, పాకిస్తాన్ నుంచే. అల్ ఖైదా అయినా కానీ, జైషే మొహమ్మద్ అయినా కానీ, లేదా ఐఎస్ఐఎస్ అయినా కానీ అన్నిటికీ మూలం పాకిస్తానే. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జైషే మహమ్మద్ గ్రూప్తో అన్సార్ గజ్వతుల్లా హింద్ జత కట్టడం వల్ల ఇప్పుడు భారతదేశం దీని మీద ఎవరిపై ఆరోపణలు మోపాలనే విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. పాకిస్తాన్ మీద లేదా బంగ్లాదేశ్ మీద. ఎందుకంటే అన్సార్ గజ్వతుల్లా హింద్కు బంగ్లాదేశ్కు లింక్ ఉంది. ఈ విషయం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఒక టెర్రరిస్ట్ ఘటన జరిగినప్పుడు ఏ దేశం దీనికి కారణమో స్పష్టంగా చెప్పడం అనేది దౌత్యం పరంగా చాలా ముఖ్యం. ఇప్పుడు బంగ్లాదేశ్ పేరు కూడా తెరపైకి వచ్చింది అంటే బంగ్లాదేశ్ కూడా మన టార్గెట్లో, మన వాచ్ లిస్ట్లో ఉండాల్సిన అవసరం ఉందని తెలుస్తోంది. చూడండి, ఇప్పుడిప్పుడే ఇందులో టర్కీ పేరు కూడా వినిపిస్తుంది. టర్కీలో కూడా కొన్ని గ్రూప్స్ నడుస్తున్నాయంట. ఇవి ఏం చేస్తున్నాయంటే భారతదేశంలో టార్గెట్ చేయడానికి కావాల్సిన రాడికలైజేషన్ క్యాంపెయినింగ్, అంటే పలుకుబడి పెంచుకోవడం, మనుషులను రెచ్చగొట్టడం. సో ఈ క్యాంపెయినింగ్ను టర్కీ నుంచే నడిపిస్తున్నారు. అయితే ఒక పెద్ద సినిమా తీయాలనుకున్నప్పుడు డబ్బు పెట్టేది అమెరికన్ ప్రొడ్యూసర్ అనమాట, కథ రాసేది పాకిస్తాన్ రైటర్ అనమాట, యాక్షన్ ప్లాన్ ఇచ్చేది టర్కీ డైరెక్టర్ అనమాట. ఆ తర్వాత లోకల్ గ్యాంగ్ యాక్షన్ చేసేందుకు రెడీ అయినట్టు అంతర్జాతీయంగా లింకులు పెరిగిపోతూనే ఉన్నాయండి. ఇక మన జమ్మూ కాశ్మీర్లోని పరిస్థితి, ముఖ్యంగా కాశ్మీర్ లోయలో దాదాపు వెయ్యి మందిని పట్టుకున్నారు. మనమంతా చాలా కాలంగా ఒకటే చెప్తున్నాం, జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా ఇవ్వాల్సిన అవసరం లేనే లేదు. కాశ్మీర్ లోయను పూర్తిగా వేరు చేయాలి. జమ్మూ కావాలంటే వేరే రాష్ట్రం హోదా ఇవ్వండి. కాశ్మీర్ లోయలో పెరుగుతున్న ఈ ఉగ్రవాదం అనేది ఒక క్యాన్సర్ లాంటిదండి. క్యాన్సర్ను శరీరంలో ఒకచోట కట్ చేసి దాన్ని అక్కడే ఉంచాలి, లేదంటే అది మొత్తం శరీరానికి పాకుతుంది. ఇదే విధంగా ఈ విషయం కూడా అడ్డుకోవాలి. చూడండి, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఇప్పటిదాకా అనుకున్నాం టెర్రరిజం అంటే ఏంది, చదువు లేని వాళ్ళు, పేదవాళ్ళు, ఉద్యోగాలు లేక ఫ్రస్ట్రేషన్ ఉన్న వాళ్ళు చేసే పని అనుకున్నాం. దీనికి కారణాలు ఏమని చెప్పేవారంటే పేదరికం, విద్య లేకపోవడం, సమాజం నుంచి దూరం కావడం. ఈ కారణాల వల్ల వాళ్ళని రాడికలైజ్ చేయడం సులభమని అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు బయటపడిన మాడ్యూల్ ఏం చెప్తుందంటే డాక్టర్లు ఇందులో ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఇందులో ఉన్నారు. దీని అర్థం ఏంటంటే వైట్ కాలర్ టెర్రరిజం అనేది ఇప్పుడు వాస్తవం. ఇప్పుడు ఒక పెద్ద IT కంపెనీలో పనిచేసే హై క్వాలిఫైడ్ ఇంజనీరు పగలు ఆఫీస్లో కూర్చొని కోడింగ్ చేస్తూ రాత్రిపూట ఒక గ్యాంగ్ నడిపినట్టుంది ఇది. అంటే పేదరికం, నిరక్షరాస్యత కారణాలు అయితే కావండి ఇక్కడ. వాళ్ళు ఐడియాలజీ, విషపూరితమైన సిద్ధాంతమే అసలు కారణం. ఒసామా బిన్ లాడెన్ ప్లాను ప్రపంచ చరిత్రను చూస్తే ఈ హైలీ ఎడ్యుకేటెడ్ టెర్రరిస్టుల కథ చాలా ఉంది. అమెరికాలో, నైజీరియాలో, ముస్లిం బ్రదర్హుడ్లో అంతా ఇదే. ఒసామా బిన్ లాడెన్ కూడా అల్ ఖైదాను స్థాపించినప్పుడు వాడి మొదటి టార్గెట్ అమెరికా కాదు, సౌదీ అరేబియా. అందుకేనండి సౌదీ అరేబియాలో చాలా కఠినమైన చట్టాలు ఉంటాయి. అక్కడ ఏ మసీదులోనైనా ప్రభుత్వం అనుమతి లేకుండా, ప్రభుత్వం ఆమోదించిన ఖుత్బు అంటారు కదా, సో ఈ ఉపన్యాసం లేకుండా ఏ ఈనం కూడా మాట్లాడడానికి వీలు లేదు. అంటే ఈ రాడికల్ ఐడియాలజీని మొదట్లోనే కంట్రోల్ చేయాలని వాళ్ళు చాలా ముందే గ్రహించారు. ఈ మొత్తం కుట్ర బయటపడడంతో మనకు దొరికిన ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఎనిమి అవేర్నెస్. మన ఊర్లో ఎప్పుడైనా గొడవ జరిగితే ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అని తెలిసినా కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండే పెద్ద మనుషులు ఉంటారు కదా, ఇక్కడ కూడా అదే జరుగుతుందండి. మనందరి శత్రువు ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చాలా కాలంగా చెప్తున్నాం. ఇప్పుడు ఈ ఘటనతో అది మరింత బలపడుతుంది. దేశం మొత్తంలో ఈ శత్రుబోధ విస్తరిస్తుంది, ఎనిమి అవేర్నెస్ అనేది. ఇక్కడ ఇంకో విషయం చూడండి, ఈ కుట్ర బయటపడగానే ఆర్ఫా ఖానం, షేర్వానీ లాంటి కొంతమంది పెద్దగా అరుస్తున్నారు. ముస్లిం సమాజాన్ని మొత్తాన్ని తప్పుపడుతున్నారు అని వాళ్ళు అరుస్తున్నారు అనమాట. ఏంది ఆర్ఫా బీబీ, ముస్లిం సమాజాన్ని మొత్తాన్ని తప్పుపడితేనే అరుస్తున్నారు. మీ సమాజంలో ఈ డాక్టర్లు చేసిన ఈ బాంబ్ బ్లాస్ట్ని ఎంతమంది ఖండించారు? ఎంతమంది ముందుకొచ్చి వీళ్ళు తప్పు చేశారని మాట్లాడినారు? ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్ళంతా ఏం మాట్లాడారు? పాపం వాళ్ళ అమాయకులు, ఏదో పొరపాటు జరిగింది, ఇంతమంది అరెస్ట్ చేయకూడదని గోల చేస్తున్నారు. మెహబూబా ముఫ్తీ అయితే ఏకంగా నిలబడి వీళ్ళంతా అమాయకులని స్టేట్మెంట్ ఇస్తుంది. ఇది ఎట్లా ఉందంటే మామ, దొంగతనం చేసిన వాడు దొంగతనం చేసినట్టు తెలిసి వీడు మంచి పిల్లాడు, వీడు తప్పు లేదు అని వాదిస్తున్నట్టుంది. కర్మరా బాబు. ఈ టెర్రరిస్టులు ఎక్కడ పుట్టారు, ఎవరి మధ్య పెరిగారు, వీళ్ళ గురించి ఎవరు ఎందుకు మాట్లాడలేదు చెప్పండి. ఇలా మాట్లాడే వీళ్ళంతా సోకాల్డ్ మోడరేట్స్ అండి. ఒక మంచి మాట వినానండి, మోడరేట్స్ అంటే గడ్డి. ఈ టెర్రరిస్టులు ఉన్నారు కదా, వాళ్ళు గడ్డిలో దాక్కుని ఉన్నారు. ఆ గడ్డి ఎవరిదో తెలుసా? ఈ కత్తిది మోడరేట్స్ది, సోకాల్డ్ మోడరేట్స్ అనమాట. అంటే ఈ మోడరేట్లు ఏం చేస్తారు, టెర్రరిస్టులు యాక్షన్ చేస్తున్నప్పుడు వాళ్ళని కాపాడడానికి కవర్ ఫైర్ ఇస్తారు. అలానే ఈ ఆర్ఫా ఖానం, షేర్వానీ కూడా మోడరేటే కదా. వాళ్ళంతా పాలస్తీనా కోసం, గాజా కోసం రోడ్ల మీదకి వస్తారు. కానీ ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగితే ఒక్క మాట కూడా ఖండించరు. ఇప్పుడు ఒక ప్రశ్న అండి, మొహమ్మద్ మదాని, అర్షద్ మదాని, అసద్ ఓవైసీ లాంటి పెద్ద పెద్ద ఉలేమాలు, నాయకులు అందరూ ఎక్కడికి పోయారు? ఎందుకు మౌనం వహిస్తున్నారు? చూడండి, ఇక్కడ మనం శ్రీనగర్ ఎస్ఎస్పి సందీప్ చక్రవర్తి గారికి సెల్యూట్ కొట్టాలి. ఎందుకంటే చిన్న చిన్న పోస్టర్ల ఘటనను కూడా ఆయన సీరియస్ గా తీసుకున్నారు. ఒకవేళ గతంలో మెహబూబా ముఫ్తీ లేదా ఉమర్ అబ్దుల్లా గవర్నమెంట్ ఉండి ఉంటే, అంటే పూర్తి స్టేట్ హోదా ఉండి ఉంటే ఈ చిన్న చిన్న ఘటనలు పట్టించుకునే వాళ్ళు కాదు. ఈ పెద్ద కుట్ర ఎప్పటికీ బయటపడేది కూడా కాదు. ఆయన కరెక్ట్ టైంలో కరెక్ట్ పని చేశాడు, అందుకే పెద్ద ముప్పు తప్పింది. కాబట్టి జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా గురించి అస్సలు మాట్లాడకూడదు ఇక్కడ. ఈ డ్రామాను ఆపాలి. ఈ కాశ్మీర్ లోయలో ఉన్న విషయాన్ని ముఖ్యంగా శ్రీనగర్, సౌత్ కాశ్మీర్ ప్రాంతానికి పరిమితం చేయాలి. అక్కడ మౌల్వీల ద్వారా నడుస్తున్న ఈ పూర్తి నెట్వర్క్ ను, ఐడియాలజీని మధ్యలో నుంచి తెగ్గొట్టాలి, గొడ్డలి వేసి మరి. ఈ టెర్రరిజం అనేది మన జీవితంలో మనం తినే రొట్టెలో కలిసిన విషం లాంటిదండి. ప్రతి విషయం అల్లా రసూల్ పేరు మీద జరుగుతుంది. ఈ నెట్వర్క్ను పూర్తిగా అర్థం చేసుకుని దీన్ని నాశనం చేయాలి. దీని సెంటర్ పాయింట్ కోర్ అంటారు కదా, దాన్ని మధ్యలో నుంచి కత్తిరించేయాలి. మరోసారి చెప్తున్నా అండి, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం హోదాకు నో చెప్పాలి. శత్రువు ఎవరో తెలుసుకోవాలి. సో వీటి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.